హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. And welcome to my channel Jeshwitha zero one. And ఈరోజు వచ్చేసి మనం చిన్నపిల్లల కోసం శనగపిండితో ఒక అట్టు వేస్తున్నాం. అండ్ అట్టు కోసం కావాల్సింది శనగపిండి అండ్ బియ్యం పిండి. కొంచెం బియ్యం పిండి తక్కువ తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ సాల్ట్ వేస్తున్నా. సాల్ట్, జీలకర్ర ఇంకా వాము కూడా కొంచెం నలిచి వేసుకోండి. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. అండ్ ఒక్క పచ్చిమిర్చి చిన్నది అండ్ కొంచెం చాప్డ్ ఆనియన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేయండి. అండ్ మనకు దోశకి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అంత కన్సిస్టెన్సీ ఉండాలి బ్యాటర్ అనేది. అండ్ అలా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. అది హీట్ అయిపోయే లోపు ఇది కలిపేసుకోండి నీట్గా, లమ్స్ లేవు ఉండకూడదు. అండ్ ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో దోశలాగా వేయండి మన శనగపిండి ఇంకా బియ్యపిండితో ఉన్న బ్యాటర్ని. అండ్ జీలకర్ర, మన వామ మాత్రం అస్సలు మర్చిపోకూడదు. నేనైతే ఈ వీడియోలో మర్చిపోయా, అందుకే మరీ మరీ చెప్తున్నా మీకు. ఇది డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అండ్ ఇట్లా కొంచెం కాలిన వెంటనే ఇంకో సైడ్ వేసుకోండి. అండ్ ఎంత గోల్డెన్ కలర్, ఎంత టెంప్టింగ్గా ఉందో ఇదైతే. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను తిన్నాకనే మా బాబుకి పెడితే ఏ ఫుడ్ అయినా సరే ఫస్ట్ మనకు టేస్టీగా లేనిది వాళ్ళకి ఎలా టేస్టీగా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. అండ్ ఇది బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది రెసిపీ. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అండ్ మా బాబు అయితే ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా బాగా తిన్నాడు. And he's Daksh. And thanks for watching. Please do subscribe to my channel guys. ఇలాంటి రెసిపీస్ చాలా పోస్ట్.